திமிரு சிறுத்த புலி மாதிரி இருக்கு, பார்வை பெரிய புலி மாதிரி இருக்கு. சவால் விட்டு என் சரக்கை எடுத்து போயிட்டான்பா.
అర్థమైందన్నా. ఆణ్ణి నీ సరుకుని నీకు అప్పగిస్తా.
వీడేంట్రా పోయిపోయి బీడితో ఇరుక్కుపోయాడు. నీ అబ్బా, అందుకే రా బీడి కాల్చొద్దని చెప్పేది.
ఏమైందిరా?
నాగి, పోలీసులు రా.
మన అనుకున్న చోట సరుకు దాచేయండి. నేను సారా దగ్గరికి వెళ్తున్నా. మీరు వేటపాలెం నుంచి ఓడ్రో మీదుగా మన ఊరు వెళ్ళిపోండి.
రావేమోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా? తాళిబొట్టు తీసుకొచ్చావా? కంగారు పడుకు, అది కూడా నేనే తెచ్చాను. క్యా హువా? ఏదో టెన్షన్లో ఉన్నావు. ఇంట్లోంచి పారిపోయి వచ్చిన ఆడపిల్లని నేను కదా టెన్షన్ పడాలి.
నిన్న రాత్రి దొంగతనం చేసి తప్పించుకున్నప్పుడు నువ్వు కాల్చిన ఇద్దరు ఆసుపత్రిలో చావు బతుకులో ఉండారు. మద్రాసులో వారెంట్ ఇష్యూ అయిండాది.
ఇప్పుడు నువ్వు జైలుకి పోతే మళ్ళా నువ్వు జీవితంలో స్టువర్ట్పురంలో కాలు పెట్టలేవు. సారా నాదే, స్టువర్టుపురం నాదే. నీ ప్రాపర్టీని కబ్జా చేస్తాండా.
అడిగాను కదా, ఒక్కరోజు ఆగమని అడిగాను కదా. ఒక్కరోజు ఆగి ఉంటే మనం ఆ ట్రైన్లో ఉండేవాళ్ళం. ఈ తాళిబొట్టు నా మెడలో ఉండేది. నాకిప్పుడు కూడా రెండు చాయిస్లు ఇచ్చావు. ఏంటో తెలుసా? మా నాన్న నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళగలిగితే ఆయనకి నచ్చిన వాడికిచ్చి పెళ్లి చేస్తాడు. వీడు తీసుకెళితే నచ్చినట్టు వాడుకుంటాడు. తుమ్ హర్ బార్ పూछती హూ నా, ఇది బెటరా అది బెటరా అని. చెప్పు, ఏది బెటర్?
సార్, ముందు వాడిని తీసుకోండి.
తీసుకురండి. సారా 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 వద్దు సారా.
నాగేశ్వరరావుతో శత్రుత్వమే కాదు, ప్రేమ కూడా ప్రమాదకరమే. కని పెంచిన తండ్రిని హత్య చేశాడు. ప్రేమించిన అమ్మాయిని ఆత్మహత్య చేసుకునేలా చేశాడు. పోలీసులు ఎంత కొట్టినా బంగారం ఎక్కడ దాచాడో ఆ విషయం వాడు చెప్పలేదు. క్రైమ్ మద్రాస్లో జరిగింది కాబట్టి వాడిని తమిళనాడు పోలీసులకు అప్పగించారు. కోర్టు 14 ఏళ్ళు జైలు శిక్ష విధించింది.
అబ్ క్యా కహానీ ఖతం హో గయి నా?
స్టూవర్ట్పురం నాగేశ్వరరావు కథ అక్కడే ఆగిపోయింది. కానీ టైగర్ నాగేశ్వరరావు కథ అక్కడే మొదలైంది.
ఏంట్రా சாப்பாடு முட்டட்டம் లేదురా?
వేటాడి బతికే పులి బోన్లో ఉన్న మాంసమే పెట్టాలి.
இது பொண்ணு சாமியோட ஜெயிலு. நான் சொல்றதுதான் செய்யணும், குடுக்கறதுதான் சாப்பிடணும், புரிஞ்சுதா?
అయితే రేపు బయటికెళ్ళే తింటా సామే.
ஏய், சவுத் இந்தியாவிலே பெரிய ஜெயிலு. 300 காசு, 14 அடி வாலு, 80 வருஷமாச்சு. இது வரைக்கும் இங்க இருந்து ஒருத்தன் கூட தப்பிக்கல. ஓத்த ட்ரை பண்றா. நீ தப்பிச்சாதான் என்னால சொல்ல முடியும். ஓத்த ட்ரை பண்றா.
ட்ரெயின் ஆன ஜாக்லின் கூட 5ல இருந்து 6 அடி தான் சார் ஜம்ப் பண்ண முடியும். ஆனா இந்த செவுரு 9 அடி சார்.
இந்த ஹைட்டுக்கு ஜம்ப் பண்ணணும்னா கிட்டத்தட்ட 70 கிலோமீட்டர் ஸ்பீட்ல வந்தாதான் முடியும் சார்.
అక్కడ ఇన్వెస్టిగేషన్కి వచ్చిన అధికారులు నిర్ఘాంతపోయి చూశారు సార్. నాగి దూకిన గోడ అప్పటి national games high jump record కన్నా 5 మీటర్లు ఎక్కువ. ఒక ట్రైన్ జాగిలం దూకగలిగిన ఎత్తు కన్నా 3 మీటర్లు ఎక్కువ.
டைகர் மாதிரி இல்லப்பா, டைகர் தான்.
అలా జైలు నుండి తప్పించుకున్న నాగేశ్వరరావు డైరెక్ట్గా ఎమ్మెల్యే ఫ్యాక్టరీకి వెళ్ళాడు. సారా చనిపోవడానికి, తను దొరికిపోవడానికి కారణమైన ఎమ్మెల్యే తమ్ముడు కాశీ తల నరికి వాడి మనుషులు 24 మందిని ఊచకోత కోసి చంపాడు sir. And that's how this tiger turned into a man eater.
This guy is a serious threat. PM security beef up చేయండి. And everybody on their toes.
Sir, sorry to interrupt you, I'm still not getting what's happening. PMకి ఎందుకు సార్ సెక్యూరిటీ బీఫప్ చేయడం?
48 గంటల్లో ప్రైమ్ మినిస్టర్ ఇంట్లో రాబరీ చేస్తానని నాగేశ్వరరావు రాసిన letter. It's a threat, it's a challenge.
Sir, ఈ విషయం కాన్ఫిడెంట్గా ఉంచుతాను సార్. లేదంటే ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీని దాటి ఒకడు లోపలికొచ్చాడన్న విషయం ప్రెస్ వరకు వెళ్ళిందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మన పరువు మొత్తం పోతుంది sir. Please sir.
Mister VIP security, వాడు గోడ దూకి పారిపోవడానికి ఇదేమైనా సెంట్రల్ జైలు అనుకున్నావా? 3 wing PM security. సంవత్సరాల తరబడి ప్రయత్నించినా కూడా PM సెక్యూరిటీని ఎవరు బ్రీచ్ చేయలేకపోయారు. He may be good, but he is not good enough. I will prove it. Follow me.
So, as per your command, I made all the arrangements, sir.
Good. All checked?
Sir.
Mr. Singh, go to gate 1 and you go to gate 2. PM किधर है?
ऊपर है sir.
Security alert.
Okay sir.
You go that side.
Security, alert, alert. Open gate 3, madam is coming.
నువ్వేదో అన్నావు కదా శాస్త్రి, ఏదైనా చెప్పే చేస్తాడు, చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు అని. Where is he?
Sir, వాడు ఎప్పుడు
PM security దాటడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా నువ్వు? ఆగు, ఎవరికది?
మేడం के लिए సాబ్.
మేడం కోసమా? మేడం ఇప్పుడేకా? Madam prime minister.
Yes Rajput.
Gate A, alert, alert! Stop the convoy right now, right now!
What happened, Rajput?
Sorry, madam. Just a routine check. Sorry for the inconvenience.
It's okay.
Let the convoy leave.
Sir, madam ఇక్కడ ఉన్నారంటే మరి.